మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీవోభవన్లో టీఎన్జీవో ఉద్యోగుల డైరీ క్యాలెండర్ ఆవిష్కరించిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్యారెడ్డి, టీఎన్జీవో సంఘ అధ్యక్షులు దొంతి నరేందర్ మరియు ఉపాధ్యక్షులు, సంఘం అధ్యక్షులు. ఈ కార్యక్రమంలో టీఎన్జీవో ఉద్యోగులు పాల్గొన్నారు. KR five news ప్రతినిధి సిల్వర్ రాజేష్. ఈ సందర్భంగా మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ, మాజీ సీఎం కేసీఆర్ సొంత జిల్లా ఉన్నటువంటి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను ఎందుకు నిలపడం లేదని ప్రశ్నించారు. వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిపై చూపిన ప్రేమ కేసీఆర్ సొంత జిల్లా అయిన మెదక్ నుండి దేవిప్రసాద్ లాంటి అనేక మంది తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన ఉద్యమకారులకు ఎమ్మెల్సీ స్థానాలలో ఎందుకు నిలబెట్టడం లేదని పేర్కొన్నారు. ఓటమి భయంతోనే మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు అభ్యర్థులను నిలపడం లేదన్నారు.
నేను తీస్తున్నాడు. నేను తీస్తున్నా, ఇస్తా. అన్న ఓకే. అందుకే తీద్దాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను మీ రఘునందన్ రావు. తెలంగాణ ఉద్యమానికి పుట్టినీళ్ళు అని చెప్తారు, బాగా చేసినామంటారు. ఆఖరికి ఎన్నికలలో పోటీ చేసినందుకు ముఖం సాటేసేటువంటి పరిస్థితి వచ్చింది టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ. తెలంగాణ ఉద్యమాన్ని బాగా నడిపినాం, టీఎన్జిఓ ఉద్యమాన్ని బాగా నడిపించిండు మా నాయకుడు అని చెప్తారు. వరంగల్లో, నల్గొండలో, ఖమ్మంలో ఎమ్మెల్సీగా అభ్యర్థిని పెట్టమంటే పక్క పార్టీకి వెళ్ళి తెచ్చుకొని యాభై కోట్లు ఖర్చు పెట్టి నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని ఇన్ఛార్జిగా పెట్టి టీఆర్ఎస్ పార్టీ నానా హంగామా చేసింది. మరి ఇలా అయ్యా చంద్రశేఖరరావు గారు, మీ సొంత జిల్లా మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి అభ్యర్థులు లేరా? లేదా వరంగల్లో పోటీ చేసిన ఆయనకి ఇచ్చిన యాభై కోట్లు ఈడు ఉన్న ఆయనకి ఇచ్చేదానికి మనసొప్తలేదా? ఎందుకంటే ఈయన ఉద్యమకారుడు కాబట్టి ఈయన మీద పైసలు పెట్టుబడి పెట్టదలుచుకోలేదా? ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ ఇలా ఈ జిల్లాలకి వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళు ఉండమని చెప్తారు కదా, ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు యువరాజు, ఎగిరెగిరి పడతా ఉన్నారు ఏమి లేని చోట చాలా మాటలు చెప్తా ఉన్నారు. ఏడి మీ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ల అభ్యర్థి ఏడి? వరంగల్, మహబూబ్ నగర్, ఖమ్మంకు పెట్టగలిగిన మీరు ఎందుకు మీ సొంత జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టుకోలేనంత దీన స్థితికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించాలి.
నేను స్ట్రైట్గా ఆలోపన చేస్తా ఉన్నా, నేను ఆ ఎన్నికలలో తిరిగినా కాబట్టి. వరంగల్ జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పక్క పార్టీకి ఒక ఆయన తెచ్చి ఆయన మీద యాభై కోట్లు పెట్టిర్రు. మరెందుకు ఈ జిల్లాలో టీఎన్జీఓ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణ ఉద్యమంలో పెన్ డౌన్ అన్నా గన్ డౌన్ అన్నా అన్నిటికీ ముంగట్టున్నటువంటి దేవి ప్రసాద్ లాంటి ఒక ఉద్యమ నాయకుడు ఉంటే పదేళ్ల ముందు మీ మాట నమ్మి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఎందుకు పోటీ ఎందుకు వేస్తలేరు? ఎందుకు మీ సొంత జిల్లా తెలంగాణ ఉద్యమానికి జై తెలంగాణ అన్నది ఏడా? మే పదిహేడవ తారీఖు రెండు వేల ఒకటి కరీంనగర్ గడ్డ. ఏమైంది మరి మీ కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎందుకు పోటీ చేస్తలేరు? ఎందుకు ముఖం సాటేస్తుర్రు? అంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మరుక్షణమే ఆ పార్టీకి నేను చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, సిఆర్ఎస్ ఇచ్చిర్రు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చిర్రు. మెదక్ పార్లమెంట్ ఎన్నికలలో ఓడిపోయినాక టీఆర్ఎస్ అనేది ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలోనే లేకుండా పోయిందని చెప్పడానికి త్వరలో జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికలు, టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిదర్శనంగా నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గ్రాడ్యుయేట్లు ఎప్పటికీ, చదువుకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన్నే ఉన్నారు, మా పక్షాన్నే ఆలోచిస్తారనేటువంటి విశ్వాసం మాకుంది అని చెప్పి తెలియజేస్తూ, టీఆర్ఎస్ తోక ముడిచిందంటేనే మా గెలుపు ఖాయమైందని చెప్పి మేము భావిస్తాము. Thank you.